ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Kumbha rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ భాద్రపద మాసం శుక్లపక్షం పౌర్ణమి తిథి ఆదివారం రోజు రాత్రి Chandragrahanam అనేది ఏర్పడుతుంది. ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావం ద్వాదశ రాశుల వారిపైన ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ వీడియోలో మనం గ్రహ శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య, భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one. గ్రహణం తర్వాత Kumbha rasi వారు కోటీశ్వరులు కాబోతున్నారు. ఆ వివరాలేంటో క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే గ్రహణం తర్వాత Kumbha rasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, కోటీశ్వరులు కావటానికి వారికి ఎటువంటి అవకాశాలు ముందుకు వస్తాయి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Kumbha rasi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Kumbha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ భాద్రపద మాసం శుక్లపక్షం పౌర్ణమి తిథి ఆదివారం రోజు సంపూర్ణ Chandragrahanam అనేది ఏర్పడుతుంది.
ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారిపైన ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని రాశుల వారికి అనుకూలమైన ఫలితాలు కలిగితే మరికొన్ని రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలైతే కలుగుతాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క గ్రహణం అనేది సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రగ్రహణం అనేది మానసిక స్థితి, కెరియర్, సంబంధాలు, ఆరోగ్యంపై ఖచ్చితంగా ప్రభావాన్ని చూపుతుంది. అయితే ఒక్కో రాశి వారిపైన, ఒక్కో తేదీలో జన్మించిన వారిపైన గ్రహణం యొక్క ప్రభావం వేర్వేరుగా ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం కొంతమందికి అనుకూల ఫలితాలను కలిగిస్తే మరికొందరికి ప్రతికూల ఫలితాలను కలిగిస్తుంది. అయితే ఈ యొక్క గ్రహణం అనేది కుంభరాశిలో ఏర్పడుతుంది. శతభిష నక్షత్రం యొక్క నాలుగవ పాదం నుండి ప్రారంభమై పూర్వభాద్ర నక్షత్రం యొక్క ఒకటి రెండు పాదాల్లో గ్రహణం అనేది సంభవిస్తుంది. ఈ కుంభరాశి వారికి కొన్ని ప్రతికూలతలు ఉన్నప్పటికీ ఆర్థికంగా మాత్రం పురోగతి సాధించే అవకాశాలు వీరి ముందుకు వస్తాయి. అయితే ఎక్కువగా మనోవైకల్యం చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కీడు కనిపిస్తుంది. అభద్రతా భావం వీరికి ఏర్పడుతుంది. అలాగే కొన్ని అంశాలపై దృష్టి కేంద్రీకరించలేకపోతారు. అలాగే మతిమరుపు రావటం, అలాగే ప్రతి విషయాన్ని మర్చిపోవటం లాంటి కొన్ని సమస్యలు వస్తాయి. కానీ ఆర్థికంగా పురోగతి సాధించడానికి మాత్రం అవకాశాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. దీనికోసం గ్రహణ సమయంలో కొన్ని నియమాలు మీరు ఖచ్చితంగా పాటించాలి. అంటే కుంభరాశిలో అంటే జన్మస్థానంలో ఏర్పడుతుంది కాబట్టి ప్రతికూలతలు ఉన్నాయి. మీరు ఒక చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా కోటీశ్వరులు అవుతారు. అయితే ముఖ్యంగా గ్రహణ సమయంలో చంద్రగ్రహణ దోష నివారణ స్తోత్రాన్ని పఠించండి. మీరు మీరు ఈ యొక్క స్తోత్రాన్ని పఠించడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. గ్రహణ సమయంలో మీరు మీ యొక్క మనసులో దైవాన్ని స్మరించుకుంటూ కాలాన్ని గడపండి. అంటే గ్రహణ సమయంలో కొన్ని పనులు అస్సలు చేయకూడదు. గ్రహణం వీడిన తర్వాత మీరు ఖచ్చితంగా తెలుపు రంగులో ఉండేటటువంటి వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి. మీ యొక్క శక్తిని బట్టి ఏ వస్త్రమైనా సరే అండి, మీ యొక్క శక్తిని బట్టి పేదలకు ఈ విధంగా తెలుపు రంగులో ఉండే వస్త్రాలు దానంగా ఇవ్వటం ద్వారా మీకు శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయి. లేదంటే తెలుపు రంగులో ఉండే ఆహార ధాన్యాలు దానంగా ఇచ్చినా సరే, బియ్యమైనా సరే అండి, మీరు ఈ విధంగా దానం చేయటం ద్వారా మీకు గ్రహణ ప్రభావం నుండి ఏదైతే కీడు రావాల్సి ఉందో ఆ కీడు తొలగిపోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు వస్తాయి. మీరు కోటీశ్వరులవుతారు. మీ ముందుకు ఒక చక్కటి అవకాశం వస్తుంది. కెరియర్ పరంగా కూడా అద్భుతమైన అవకాశాలను మీరు అందిపుచ్చుకుంటారు. కోటీశ్వరులు కావటానికి మీ ముందుకు అవకాశాలు రాబోతున్నాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. ఆర్థికంగా పురోగతి సాధించే విషయంలో ఇదివరకు మీకు ఏ సమస్యలైతే అడ్డుగా నిలిచాయో అవన్నీ కూడా ఇప్పుడు అనుకూలంగా మారబోతున్నాయి. అలాగే గ్రహణం తర్వాత కుంభరాశి వారి యొక్క జీవితంలో విదేశీ యానానికి సంబంధించి కూడా శుభవార్తను వీరు రిసీవ్ చేసుకుంటారు. అంటే విదేశాలకు వెళ్లటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ వారి యొక్క కోరిక నెరవేరక వారు నిరాశ నిస్పృహల్లో కూరుకునిపోయి ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుందని చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో మీరు ఒక చక్కటి ఉద్యోగ అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. అంటే ఇంతకాలం నుండి మీరు ఏ ఉద్యోగ అవకాశమైతే మీకు రావాలని కలలు కంటూ వస్తున్నారో అటువంటి ఉద్యోగ అవకాశాన్ని ఈ సమయంలో మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారు, డబ్బు సమకూరటం లేదు, అనువైన స్థలం దొరకటం లేదు, సరైన భాగస్వాములు అంటే వ్యాపార భాగస్వాములు లభించటం లేదు, ఎవరి నుండి మీకు సపోర్ట్ లభించటం లేదు. ఈ కారణంగా మీ యొక్క కోరిక కోరికగానే మిగిలిపోతూ వస్తుంది. ఈ సమయంలో అంటే గ్రహణం తర్వాత మీకు ఈ అంశాల్లో అనుకూలత అనేది కనిపిస్తుంది. ఏవైతే సమస్యలు మీరు ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలు తొలగిపోతాయి, డబ్బు సమకూరుతుంది. లోన్ల కోసం అప్లై చేసుకున్న వారికి లోన్లు శాంక్షన్ అవుతాయి. కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. వ్యాపారానికి అనువైన స్థలం కూడా దొరుకుతుంది. ఈ విధంగా మీ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు అనుకూలంగా మారుతుందని చెప్పుకోవాలి. వ్యాపారంలో కూడా లాభసాటి ఫలితాలను చూస్తారు. నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి మీరు చేసే ఆలోచనలు మీకు సత్ఫలితాలనిస్తాయి. అలాగే కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకుంటారు. వినియోగదారులను ఆకట్టుకునే కొన్ని మార్పులు చేర్పులు కూడా మీ యొక్క వ్యాపారంలో మీరు తీసుకుని రాగలుగుతారు. ఉద్యోగస్తులకి కూడా పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. ఒకే ఉద్యోగంలో చాలా కాలంగా కొనసాగుతూ ఎటువంటి అభివృద్ధి లేదని మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఈ సమయంలో చక్కటి అభివృద్ధిని మీరు పొందుకునే అవకాశాలు కూడా గ్రహణం తర్వాత కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఖచ్చితంగా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పనిని మొదలు పెట్టండి, సత్ఫలితాలు పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారు ఈ మధ్య కాలంలో ఏదైనా ఆర్థిక సమస్యలతో మదనపడుతూ అప్పుల ఊబిలో కూరుకొని పోయిన వ్యక్తుల ముందుకి కూడా అవకాశాలు రాబోతున్నాయి. అప్పుల ఊబి నుండి బయటపడటానికి మీకు మార్గం సుగమం కాబోతుంది. ఖచ్చితంగా సత్ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఈ విధంగా గ్రహణం తర్వాత కుంభరాశి వారి యొక్క జీవితంలో వారు కోటీశ్వరులు కావటానికి అవకాశాలు ముందుకు రాబోతున్నాయి. ఈ యొక్క గ్రహణం అనేది కుంభరాశిలోనే ఏర్పడుతుంది కాబట్టి కొన్ని అంశాల్లో వీరికి ప్రతికూలత ఉండొచ్చు. అయినప్పటికీ గ్రహణ నియమాలు పాటించి గ్రహణ సమయంలో మీరు చంద్ర దోష నివారణ స్తోత్రాన్ని పఠించండి. అలాగే గ్రహణం అనంతరం తెలుపు రంగులో ఉండే వస్త్రాలు కాని ఆహార ధాన్యాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. దీని కారణంగా మీరు శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే ఆర్థికంగా పురోగతి సాధించడానికి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మీరు కోటీశ్వరులు కాబోతున్నారు. ఆ భగవంతుడి యొక్క దివ్యాశీస్సులు మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాయి. అలాగే నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని ఆరాధన మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను తీసుకుని వస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.